అన్నా, నేను ఒక రైతునన్నా. నాకు లాభం వచ్చినా లాస్ వచ్చినా పంట పండించాలన్నా. పురుగు మందుల ధరలు తగ్గినా పెరిగినా నేను పంట పండించాలన్నా. మీరందరూ మంచిగా భోజనం చేయాలంటే రైతు పంట పండించాలన్నా. ఎరువుల ధరలు పెరిగినా తగ్గినా, సకాలంలో దొరికినా దొరకకపోయినా నేను పంట పండించాలన్నా. నా పనే వ్యవసాయం అన్నా. నేను పంట పండించకపోతే మీరు అందరూ ఏమైపోతారని భయంతోనే పంట పండిస్తానన్నా. రైతుకి గిట్టుబాటు ధర ఉన్నా లేకపోయినా నేను పంట పండించాలన్నా. ఏదైనా సరే అన్నా, ఎలాగైనా చేసి అప్పు చేసైనా సరే నేను పంట పండించాలన్నా. పంట పండించకపోతే మీరు ఏమవుతారన్నా? మీరందరూ మంచిగా ఉండాలనన్నా. మేము రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా సరే రైతు పంట పండించాలన్నా. వర్షాలు ఎక్కువైపోయి పంటలు పోయినా సరే దాని విలువ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నాకు మంచిగా వస్తుందని నేను పంట పండించాలన్నా. నా జీవితమే పంట పండించటం అన్నా. నా తరం వాళ్ళు ఎవరు కూడా పంట పండించలేరన్నా. నా పిల్లలు ఉన్నారు. నా పిల్లలు ఈ వ్యవసాయంలో రాకూడదని నేను మంచి మంచి చదువులు చదివించి బయటికి పంపిస్తున్నానన్నా. కానీ నేను వ్యవసాయాన్నే నమ్ముకున్నానన్నా. ఈ భూమిని నమ్ముకున్నాను, మట్టిని నమ్ముకున్నాను. ఎప్పుడూ ఈ భూమికి నాకు హానికరం చేయదన్నా. నాకు నాన్న, నా పంట మీ అందరి కోసమేనన్నా నేను పండించేది. నేను వేసానన్న ఈ పత్తి పంట ఈ సంవత్సరం నాకు బాగా ఉందన్న. పోయిన సంవత్సరం లాస్ వచ్చిందన్న, కానీ ఈ సంవత్సరం మంచిగా ఉందన్న. కానీ ఈ అధిక వర్షాలతో అన్న వచ్చిన పూతంతా రాలిపోతుందన్న. ఎక్కువగా వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ అయిపోయి నా అన్న పంట సరిగ్గా రావట్లేదన్న. అయినా సరే నేను పంట మీద ఎప్పుడూ.